ఈ రోజున ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా నీతి నిజాయితీకి మారిపోయారు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో జరిగిన రెండు సంఘటనలు చెప్తాను. మన ఎమ్మెల్యే ఆనందరావు గారి దగ్గరికి ఒక వైసీపీ కార్యకర్త వచ్చి నాకు చిన్న పని చేసి పెట్టండి అని 2 లక్షలు అక్కడ పెడితే అన్ని డబ్బులతో కొనలో అవతల పోవని చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే సెటిల్మెంట్ బ్యాచ్ అమలాపురంలో ఉందో ఆ సెటిల్మెంట్ బ్యాచ్ ఒక 6 సెంట్లని కబ్జా చేసి ఒక దొంగ డాక్యుమెంట్ సృష్టించి కబ్జా చేసి దాని వెనకాల ఓ ప్రముఖుడు ఉన్నాడు. ఆ ప్రముఖుడు 5 లక్షలు ఖర్చు పెట్టి సెటిల్మెంట్ బ్యాచ్ 5 లక్షలు ఖర్చు పెట్టి ఓ డాక్యుమెంట్ సృష్టించి అక్కడ షెడ్ కూడా వేసేయడం జరిగింది వైసీపీ పాలనలో. అది స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టిలోకి వెళ్ళిన వెంటనే అలాగే మన చంద్రమౌళి గారు కానీ వీళ్ళ దృష్టికి వెళ్ళిన వెంటనే ఆనందరావు గారు పోలీసులకు ఒకటే ఆదేశించారు, ఎట్టి పరిస్థితుల్లో అది ఉండడానికి వీల్లేదు, పీకి పడేయండి అని చెప్పడం జరిగింది. వెను వెంటనే వాళ్ళు చాలా పేద కుటుంబం, ఆ అమ్మాయికి వెనక ముందు ఎవరు లేరు. వెను వెంటనే పోలీస్ అధికారులు పనిచేసి తమ ఇల్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఇంకో 30-40 లక్షలు వస్తుంది ఆ సైట్లో. మరి ఆ 40 లక్షలు నీకు కొంత వాటా ఇస్తామని కూడా వాళ్ళ చేత వీళ్ళ చేత ఆనందరావు గారు కోరెట్టిన నా కార్యకర్తలు నాకు ముఖ్యమని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ చంద్రమౌళి గారు కానీ, కేవీ గారు కానీ, విజయలక్ష్మి గారు కానీ, ఇక్కడ ఉన్న సత్యబాబురాజు గారు కానీ ఎవరైనా సరే సెటిల్మెంట్ల జోలికి వెళ్ళరు. అక్రమంగా సంపాదించుకోవాలన్న ఆలోచన 1% కూడా ఉండదు. మరి గతంలో వైఎస్ఆర్లో మొన్నటి వరకు పనిచేసింది నేను, వీళ్ళతో ఎలా పనిచేయాలి, ఈ దరిద్రులతో ప్రతిదానికి డబ్బు అని ఆలోచించే సమయంలో కూడా, అలాగే ఆ నాయకుడు కూడా అంతే, ఏదుంటే అది అవినీతి. మరీ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ఎవరైతే తిరగబడరో, ఎవరైతే భజన చేస్తారో, ఎవరైతే డమ్మీలు ఉన్నారో వాళ్ళని వెతుక్కుని పదవులడం జరుగుతుంది వైసీపీలో. అది మనం గతంలో కూడా చూసాం. మరి మన కార్పొరేషను సెట్టిపల్లి కార్పొరేషన్ అని ఒకటి పెట్టి ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా ఉన్నప్పుడు సదరు చైర్మన్ దగ్గరికి వెళ్ళినప్పుడు చూద్దాం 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 అనుకుంటే 5 సంవత్సరాలు గడిపారు. ఏదేమన్నా సరే మొత్తం ఇటు ఎస్సీలను కానీ బడుగు బలహీన వర్గాల్ని ఉక్కుపాదంతో తొక్కింది వైఎస్ఆర్ ప్రభుత్వం. ఇటు కార్పొరేషన్ లోన్లు కానీ ఆదరణ పథకాలు కానీ మొత్తం అన్నీ కూడా పంగనామాలు పెట్టి మరి అలాగే కుల వృత్తికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వని వైనం. మరి అలాగే ఈ తెలుగుదేశం ప్రభుత్వం విషయం తీసుకుని వస్తే మరి నేను జూనియర్ అయినప్పటికీ నాకు బరువైన బాధ్యత ఓ మంత్రిని చేసిన ఘనత మరి చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది, పవన్ కళ్యాణ్ గారిది కూడా.
మరి ఆయన రుణం, వాళ్ళ రుణం ఎప్పుడు తీర్చుకోలేనటువంటిది. గతంలో ఆనందరావు గారు ఆయన సమక్షంలోనే మన చంద్రమౌళి గారు కానీ, విజయలక్ష్మి గారు కానీ, కేవీ గారు కానీ, అలాగే నాగేశ్వరరావు గారు కానీ అందరూ కూడా ఒక 5 ఎకరాల్లో కళ్యాణ మండపం అనేది పెట్టండి అని చెప్పి కోరిన వెంటనే ఆనందరావు గారి సమక్షంలోనే ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇస్తానన్నారు. అదేవిధంగా లోకేష్ బాబు గారు పాదయాత్రలో 20% లిక్కర్ లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ 18వ తారీఖు కూడా ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు.